కేంద్రంలో గత రెండు పర్యాయాలు అధికారంలో ఉన్న బీజేపీకి సొంతంగా మెజార్టీ ఉండడంతో ఎవరి అభిప్రాయాలతో సంబంధం లేకుండా ఆర్థిక విధానాలు రూపొందించారు. అయితే ఇప్పుడు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం కొలువుదీరింది. దీంతో గతంలో మాదిరిగా సంస్కరణలు సాధ్యమవుతాయా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ప్రధాని మోదీ
3.0 పాలన
ఎలా ఉండబోతుంది? గత రెండు విడతల పాలన మాదిరిగానే సంస్కరణలను పరుగులు తీయిస్తారా, లేక సంక్షేమానికి పెద్దపీట వేస్తారా?
దేశ ప్రధానిగా మోదీ 2014లో బాధ్యతలు చేపట్టే నాటికి ఇప్పటికీ ఆర్థిక విధానంలో సమూల మార్పులొచ్చాయి. గత 10 ఏళ్లుగా దేశంలో సంస్కరణలు పరుగులు తీస్తున్నాయి. ఫలితంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పెట్టుబడుల ఉపసంహరణ, ప్రైవేటీకరణకు అధిక ప్రాధాన్యత ఏర్పడింది. గత 10 ఏళ్లుగా దేశ ఆర్థిక వ్యవస్థ సుస్థిర అభివృద్ధిని కొనసాగిస్తోంది. కీలక సంస్కరణల వల్లే దేశ ఆర్థిక వృద్ధి పరుగులు పెడుతోంది. ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలిచింది. ఇక రానున్న కాలంలో మన దేశం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారేందుకు అడుగులు వేస్తోందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. గత 10 ఏళ్లలో మోదీ తిరుగులేని మెజారిటీతో పాలన సాగించారు. మోదీ తన పాలనలో ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా మేక్ ఇన్ ఇండియాకు పెద్దపీట వేశారు. మన దేశం అంతకు ముందు మాదిరిగా దిగుమతులపై ఆధారపడే విధానాన్ని తగ్గించి స్వయం తయారీ, ఎగుమతులను ప్రోత్సహించే ప్రయత్నాలు పెద్ద ఎత్తున సాగాయి. మౌలిక సదుపాయాలు, తయారీ వంటి రంగాల్లో ఆర్థిక సంస్కరణలు దేశాభివృద్ధికి దారితీశాయి. అంతేకాదు, 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ నిలవాలన్న ఆకాంక్షకు పురుడు పోసాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో కేంద్రంలో మరోసారి కొలువుదీరిన ఎన్డీఏ ప్రభుత్వ ఆర్థిక విధానాలపై అంతటా చర్చ జరుగుతోంది. ప్రస్తుతం కేంద్రంలో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. గతంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉన్నప్పటికీ అప్పుడు బీజేపీకి సొంతంగా మెజారిటీ ఉండడంతో మోదీ ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఈసారి సంకీర్ణ ప్రభుత్వం కొలువుదీరడంతో గతంలో మాదిరిగా ఈసారి ప్రధాని మోదీ అన్ని రంగాల్లో సంస్కరణలు అమలు చేయడం అనుకున్నంత తేలిక కాకపోవచ్చు. అయితే గత 10 ఏళ్లలో మోదీ ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రాతిపదికగా తీసుకుంటే మూడో విడత పాలనలో ఆర్థిక విధానాల పరంగా పెద్ద మార్పులేమీ ఉండకపోవచ్చునన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కానీ గతంలో కొనసాగిన కొన్ని కీలక నిర్ణయాలు అదే విధంగా మళ్లీ రిపీట్ కానున్నట్లు తెలుస్తోంది.
కేంద్రంలో కొలువుదీరిన మోదీ సంకీర్ణ ప్రభుత్వంలోనూ మౌలిక సదుపాయాలు, తయారీ రంగాలకు గతంలో మాదిరిగానే ప్రాధాన్యత కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు రక్షణ రంగానికి భారీ కేటాయింపులు, రైల్వే లైన్ల నిర్మాణం, డిజిటల్ విప్లవం వంటివి నిరాటంకంగా కొనసాగనున్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మోదీ పాలన సాగిన 10 ఏళ్ల కాలంలో సంస్కరణలతో దేశ స్వరూపం మారిపోయింది. మన దేశాన్ని గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చాలని లక్ష్యంగా పెట్టుకుంది మోదీ ప్రభుత్వం. ఇక సెమీ కండక్టర్ల తయారీ సంస్థలు, ఫోన్ల విడిభాగాల తయారీ, ఎలక్ట్రిక్ వాహనాల తయారీ ప్రోత్సహించేందుకు భారీగా రాయితీలు కల్పించింది. వచ్చే 5 ఏళ్ల కాలంలో మిత్రపక్షాల నుంచి ఈ విధానాలకు అభ్యంతరాలు ఉండకపోవచ్చు. దీంతో ఇవన్నీ యథావిధిగా కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారాలన్న లక్ష్యాన్ని నిర్దేశించుకున్న కేంద్రం దిగుమతి సుంకాల తగ్గింపు, ఎగుమతుల పెంపు, ఉపాధి అవకాశాల కల్పనపై దృష్టి పెట్టాలని భావిస్తోంది. దిగుమతులపై వేధిస్తున్న సుంకాలతో తయారీ ఖర్చులు పెరిగిపోతున్నాయి. దీంతో దిగుమతి సుంకాల తగ్గింపుపై దృష్టి పెట్టింది. మోదీ రెండో విడత పాలనలో స్మార్ట్ ఫోన్ల విడిభాగాల దిగుమతులపై 10% వరకు సుంకాలు తగ్గించింది. అలాగే మన దేశాన్ని ఉత్పాదక శక్తిగా మార్చాలని ఎన్నికలకు ముందు మోదీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మరోసారి కూడా మోదీ ప్రభుత్వమే అధికారంలోకి రావడంతో ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్ వంటి రంగాలను అభివృద్ధి చేయడంపై దృష్టి పెట్టనుంది. గత కొన్నేళ్లలోనే తయారీ రంగంలో భారత్ వాటా 3%కి పెరిగింది. దీన్ని మరింతగా పెంచే దిశగా చర్యలు చేపట్టనుంది కేంద్రంలోని మోదీ ప్రభుత్వం. ఎగుమతుల పెంపు కోసం పారిశ్రామికవేత్తలపై, ఉత్పత్తిదారులపై పన్నుల భారాన్ని తగ్గించాలన్నది ప్రభుత్వ ఉద్దేశం. దీనికి ఎన్డీఏ కూటమిలోని మిగిలిన పక్షాల మద్దతు తప్పనిసరి కానుంది. గతంలోనే రోడ్లు, రైల్వే ట్రాకుల నిర్మాణానికి భారీగా నిధులు కేటాయించింది. 20కి పైగా నగరాల్లో మెట్రో అందుబాటులోకి వచ్చింది. 31,000 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ కొత్తగా నిర్మాణమైంది. ప్రపంచ స్థాయి రైల్వే స్టేషన్ల అభివృద్ధి, బుల్లెట్ రైలు కారిడార్లు వంటి వాటికి భారీగా నిధులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాగే ఎలక్ట్రిక్ మొబిలిటీ, పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి, ప్రతి గ్రామానికి హైస్పీడ్ ఇంటర్నెట్ ఫెసిలిటీ వంటి హామీల అమలుపై మోదీ ప్రభుత్వం మిత్రపక్షాలతో కలిసి ముందుకు సాగనున్నట్లు తెలుస్తుంది.
గత 10 ఏళ్లలో మోదీ ప్రభుత్వ నిర్ణయాలతో దేశ ఆర్థిక విధానంలో సమూల మార్పులొచ్చాయి. కానీ ఈసారి కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ప్రధాని మోదీ తీసుకునే నిర్ణయాలకు మిత్రపక్షాల మద్దతు ఏ మేరకు లభిస్తుందనేది చూడాలి.